ప్రధాని మోదీ చెప్పిన అబద్దాలు, అసత్యాలను కిషన్ రెడ్డి ప్రచారం చేస్తున్నారని నాగర్ కర్నూలు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి మల్లు రవి ఆరోపించారు. హిట్లర్ కేబినెట్లో గోబెల్ ఉన్నట్టే మోదీ కేబినెట్లో కిషన్ రెడ్డి ఉన్నారంటూ విమర్శించారు. ఆగస్టు పదిహేనో తేదీలోపు రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ ప్రకటించారని, అందుకు కట్టుబడి ఉన్నామని చెప్పారు.
ప్రధానమంత్రిగా ఉన్న మోడీ అంటే ఆనాడు హిట్లరు ఏ రకంగా గోబెల్ని మంత్రిగా ఏర్పాటు చేశాడో ఇప్పుడు మోడీ కిషన్ రెడ్డి కూడా ఆదేశాలు ఇచ్చినట్టుగా ఉంది. ప్రతిరోజు రేవంత్ రెడ్డి గారిని ఆయన పరిపాలన మీద, ఆయన వ్యక్తిగత విషయాల మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద, మూడు మీట మీద కూడా విషం చిమ్ముతూ మాట్లాడాలని పైన మోడీ గారు అబద్ధాలన్నీ రాసిస్తే ఆ అబద్ధాలను ఇక్కడ చదువుతుంది. అందువల్లనే మనం కిషన్ రెడ్డి గారిని హిట్లర్ గారు నామినేట్ చేసిన గోబెల్ ఏ రకంగా అబద్ధాలను ప్రచారం చేశాడో ఇప్పుడు అబద్ధాలను ప్రచారం చేయడానికే కిషన్ రెడ్డి గారు చేస్తున్నట్టుగా మేము ఆరోపిస్తున్నాం. ఎందుకంటే బై నేచర్ మాకు తెలుసు కిషన్ రెడ్డి వ్యక్తిగతంగా తెలుసు, బీజేపీలో ఉన్న మాకు ఆయనతో సంబంధాలు ఉండేవి. కానీ ఇప్పుడు బీజేపీలో ఆయన ఇంత ముందున్న కిషన్ రెడ్డిలా కాకుండా ఆయన కొత్త పాత్ర గోబెల పాత్రలో చేరి వాళ్ళు చెప్పినవన్నీ ఇక్కడ మాట.